అది ఏదో తీసాను.
నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి మేడం. నాలుగు సబ్జెక్టులు ఒకటే టీచర్ చెప్తారు. ఈ 10 మందిని వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేస్తాం సార్. అక్కడ మన తిరుమలలోనే ఇంకొక స్కూల్ ఉంది, అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తాం. స్కూల్ గారు కొంతమంది ఇంట్లో పెట్టుకున్నాం. ఆయన వచ్చి అంగన్వాడీ స్కూల్ ఇక్కడ లేకుండా వెళ్ళిపోమని చెప్పి నాకు డిస్టర్బ్ అవుతుంది, నేను క్లాసులు చెప్పాను అని చెప్పేసి గొడవలు వచ్చింది. అయితే బిల్డింగ్ వరకు మేము చూస్తాం మేడం. స్కూలు అక్కడికి వెళ్ళాలి.
అది DO నువ్వేం చేస్తావంటే పేరెంట్స్ తీసుకొని పేరెంట్స్ దగ్గరికి వెళ్ళు. ఇది ఒకటే టీచర్ అంతా చెప్తా ఉంటారు, ఒక్కడే ఇంకో స్కూల్ ఉంది కదా, దాన్ని పంపిద్దాము, చదువు కూడా మంచిగా చెప్తుంది అని కన్విన్స్.
ఇదిగో నీదేనా ఇది డివిజను? నువ్వే ఆమెంత బాధ్యురాలు, మనం చేయించుకోవాల్సింది మందే బాధ్యత.
ఒకసారి ఎందుకు అంటే అలా చెప్పలేము. మీరు వెనక కాలువకొద్దు ముందు కాలువకు పెట్టండి అనేది మనం అంత అవుట్ రైట్గా చెప్పలేం. కానీ ఒకసారి చూసి ఫీజిబిలిటీ ఆ అవకాశం.
ఆధార్ కార్డు ఇప్పుడు ఎంత ఉంది? 61 ఉందా? ఆ బాధ్యత ఎవరిది? అమ్మే వద్దు. ఇక అదంతా పోయి మనం రోడ్లు ఏమైనా చేస్తాం. దొంగతనం చేసి పోతున్నారు అన్నది. లాస్ట్ టైం ఖర్చు పెట్టేట్టున్నారు చెత్త కట్టెకి ఆ ల్యాండ్. ఓనర్ నువ్వు ఫైండ్ అవుట్.
జేసీ క్లీన్ చేయించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు 47వ డివిజన్లో మనకడప స్వచ్ఛ కడపలో భాగంగా కార్పొరేషన్ సంబంధించిన అధికారులతో, అలాగే సచివాలయం సంబంధించిన అధికారులతో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో ఈరోజు మనకడప స్వచ్ఛ కడపకు సంబంధంగా 47వ డివిజన్కి రావడం జరిగింది. ఇక్కడున్న శానిటేషన్ సంబంధమైన సమస్యలను నోట్ చేసుకోవడం జరిగింది. రాబో వారం 10 రోజుల్లో సిల్ట్ క్లియరెన్స్ కానీ శానిటేషన్ సంబంధంగా ఉన్న సమస్యలు కానీ తీర్చడం జరుగుతుంది. అలాగనే కడప మొత్తము మనకడప స్వచ్ఛ కడప ప్రోగ్రాం ద్వారా కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క డివిజన్కి వస్తాము, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న సమస్యలు తెలుసుకుంటాము, అక్కడున్న స్థానికుల యొక్క గ్రీవియన్స్ని వింటాము. ఎప్పటికప్పుడు అప్పటికప్పుడే ఆ సమస్యలను పరిష్కార దిశగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
జస్ట్ ఇప్పుడు 47 డివిజన్లో మనకు శానిటేషన్ సంబంధమైన సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ వాళ్ళ స్కూల్ సంబంధంగా రోడ్లను ఆక్యుపై చేసుకొని ఈ యొక్క కాలువలను కంప్లీట్గా క్లీన్ చేయని విధంగా ఆక్యుపై చేసుకోవడం జరిగింది. వాటిని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాప్రతినిధులుగా ఉంటూ ఒక అధికారం ఉండి, ఒక బాధ్యత ఉండి, ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళే తప్పు చేస్తే సామాన్య ప్రజలకి ఏమి మనము చెప్తామనేది కూడా ఆలోచించి చేసుకోవాలా. కార్పొరేటర్లుగా ఉంటూ, ఎమ్మెల్సీలుగా ఉంటూ వాళ్ళే వచ్చేసి రోడ్డు ఆక్యుపై చేసుకొని కాలువలన్నీ మూసేసి పెట్టేస్తే రేపు సామాన్య ప్రజల పరిస్థితిని ఎవరు పట్టించుకుంటారు? ప్రజలు అంటా ఉండారు, ఆయన మేమేం అడుగుతాము, అడగలేక మేము ఇబ్బంది పడుతున్నాము కొన్ని సంవత్సరాలుగా అంటున్నారు. డెఫినెట్గా వాళ్ళ సమస్యలను, సామాన్యుల యొక్క సమస్యలను, పేదవారి సమస్యలను మనము గమనించి ముందుకు పోవాల్సి ఉంటుంది. ఎమ్మెల్సీ గారి దగ్గర దండిగా డబ్బులు ఉన్నాయి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసుకునే శక్తి ఆయనకుంది. డెఫినెట్గా పేద ప్రజలకు అండగా ఉంటూ వాళ్ళకి ఇబ్బంది కలిగిన విధంగా మనం కూడా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.